చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెలువడ్డటువంటి మున్సిపల్ ఫలితాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఓటరు మహాశయులు ఆశీర్వదించి, ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు మంచి చేస్తుందని చెప్పేసి మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా సందేశాన్ని పంపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను ప్రజలందరికీ. అదేవిధంగా షాద్నగర్ నియోజకవర్గంలో పెద్దలు, గౌరవనీయులు, మనందరి ఆశాజ్యోతి, పేదల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు వీర్లపల్లి శంకరన్న గారి నాయకత్వంలో ఈ 2.5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధిని అర్థం చేసుకొని, ఇక్కడ చేస్తున్నటువంటి పనులను, అభివృద్ధిని అర్థం చేసుకొని షాద్నగర్ పట్టణ ప్రజలు ఈరోజు భారీ విజయాన్ని అందించినందుకు షాద్నగర్ మున్సిపాలిటీ పట్టణ ప్రజలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా షాద్నగర్లో అత్యంత పెద్దది, ఓ చిన్న మల్కాజ్గిరిలా కనిపించేటువంటి షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు ఎలా ప్రజలు, చాలా పెద్ద వార్డు, చాలా పెద్ద వార్డు. ఆ వార్డుకి గౌరవ ఎమ్మెల్యే శంకరన్న గారి ఆశీస్సులతోని, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ప్రతాపన్న ఆశీస్సులతోని, అదేవిధంగా శామన్న పెద్దలందరి ఆశీర్వాదంతోని ఎలా ఒక యువకుడు, చదువుకున్నవాడు, పోరాటం చేసినటువంటి వ్యక్తి, గతంలో ఓడిపోయి కూడా ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసమే ప్రజా సమస్యలు తీర్చడానికి నిత్యం పనిచేసినటువంటి మన కొప్పునూరు ప్రవీణ్ని ఈ 7వ వార్డు ప్రజలు ఆశీర్వదించి, గెలిపించి భారీ మెజార్టీ అందించినందుకు 7వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇదే విధంగా ఇదే కృషితోని, మీ అందరి దీవెనలతోని, యువకుడు, ఉత్సాహవంతుడు, ఎమ్మెల్యే గారితోని, ప్రభుత్వంతోని మంచి అనుసంధానం ఉన్నటువంటి వ్యక్తిని ఎలా ఈ ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి ఆ ప్రజల యొక్క కోరికల్ని 10 సంవత్సరాలుగా ఈ మున్సిపాలిటీ పరిధిలోని ఎన్నో సమస్యలు కుప్పలు కుప్పలుగా, తెప్పలు తెప్పలుగా ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. మన గౌరవ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకోపోతా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారితోని, మంత్రులతోని నిధులు తీసుకొచ్చి, మున్సిపాలిటీ అనేక నిధులు తీసుకొచ్చి ఈ 7వ వార్డు ప్రజల యొక్క సమస్యల్ని తీర్చిదిద్దడంలో ప్రవీణ్ ముందుండి పనిచేసి మనం అందరం కూడా అందరి సహాయ సహకారాలు, పెద్దల యొక్క సలహా సూచనలు, కాలనీ పెద్దల యొక్క సలహా సూచనలు, కాలనీ యువకుల, మేధావుల, విద్యావంతుల సలహా సూచనలు తీసుకొని కాలనీలో కనీస అవసరాలు, రోడ్డు, డ్రైనేజీ, పార్కు, లైటు, నీళ్లు ఇలాంటి అవసరాలు తీర్చుకుంటూ ఈ 5 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా మన వార్డులన్నీ అభివృద్ధి చేసుకుందాం. గతంలో ఓట్లు అయిపోయిన తర్వాత వార్డులకు తిరిగి చూసినటువంటి సందర్భం లేదు, మళ్ళా పలకరించినటువంటి నాయకుడు లేడు. కాబట్టి వాళ్లకు ప్రజలు తగిన బుద్ధి చెప్పిరు, తగిన గుణపాఠం చెప్పిరు. కాబట్టి ఈ విజయాన్ని మీ అందరి విజయంగా, అన్ని కాలనీ ప్రజల యొక్క విజయంగా భావిస్తూ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈ అభివృద్ధి చెందుతున్న కాలనీలు ఇవి, ఇప్పుడిప్పుడే ఇళ్ల నిర్మాణ అవుతున్నటువంటి కాలనీలు, విస్తారమవుతున్నటువంటి కాలనీలు కాబట్టి షాద్నగర్లో పట్టణంలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతా ఉంది. అభివృద్ధి పెద్ద సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒక సైడ్ నుంచి జరుగుతా వస్తా ఉంది. ఖచ్చితంగా అతి త్వరలో ఈ కాలనీకి కూడా చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. కనీసం 10 సంవత్సరాలు ఏలినోళ్ళు కనీసం ఈ కాలనీకి ఒక లింకు రోడ్ని కూడా, కనెక్టివిటీ లింకు రోడ్ని చేయనటువంటి దౌర్భాగ్యులకు ఇలా ప్రజలు బుద్ధి చెప్పిరు. ప్రజలారా, తప్పకుండా మన కాలనీలో సీసీ రోడ్లు, డ్రైన్లు, డ్రైనేజీ, లింకు రోడ్లు అన్ని మంచి చేసుకొని మనందరి సహాయ సహకారాలతోని ముందుకు సాగుదామని కాలనీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తులో మనం అందరం మంచి పనులు చేసుకుంటామని చెప్పేసి ఇంతటి ఘన విజయాన్ని అందించినందుకు ప్రతి ఒక్క కాలనీ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఇప్పుడు సూర్య కాలనీలో ఉన్నాం, సూర్య కాలనీకి కానీ, హైటెక్ కానీ, భాగ్యనగర్ కానీ, తిరుమల కానీ, ఆనంద్ కానీ, అన్ని సాయి బాలాజీ కానీ, ఈశ్వర్ కానీ, ప్రతి ఒక్క కాలనీకి హృదయపూర్వకంగా ఓటర్ మహాశయులకు దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.